రాష్ట్రంలో పరిపాలన ఉన్నదా? ఇప్పుడు తెలంగాణ జనానికి ఇది ఒక ప్రశ్నగా ముందుకొస్తూ ఉంది. దీనికి వరుస ఎన్నికల కారణం అనుకుంటున్నారేమో. వరుస ఎన్నికలు కారణం కాదు. ఎందుకంటే ఇప్పుడు స్థానిక పరిపాలన ఒక ప్రశ్నార్థకం అయిపోయింది. జనవరిలో ఎన్నికలైనాయి, 3 నెలలు దాటింది. ఇప్పటి వరకు సర్పంచులకు చెక్ పవర్ ఇవ్వలేదు. చెక్ పవర్ లేని సర్పంచ్ ఉత్సవ విగ్రహమే తప్ప చేయగలిగింది ఏమీ లేదు. మరి 3 మాసాలకు పైగా ఎన్నికైన సర్పంచులకు అధికారాలు లేకుండా, చెక్ పవర్ లేకుండా ఉంటే ఆ గ్రామ సమస్యలను ఏ విధంగా పరిష్కరిస్తారు? మురుగు కాలువల్లో చెత్త కూరుకుపోయింది. ఎండాకాలం, మంచినీటి సమస్య, బోర్లు బాగు చేయించడానికి డబ్బులు లేవు, కొత్తగా బోర్లు వేయడానికి డబ్బులు లేవు, కరెంటు బిల్లులు కట్టడానికి డబ్బులు లేవు, కరెంటు బల్బులు ఎగిరిపోతే బల్బులు పెట్టడానికి డబ్బులు లేవు. మరి నిన్నగాక మొన్న ఎన్నికలైన తర్వాత జనం ఇప్పుడు ఆ సర్పంచులను పట్టుకొని నిలదీస్తున్నారు. మీరు ఆ సమస్య పరిష్కరిస్తాం, ఈ సమస్య పరిష్కరిస్తామన్నారు. మీరు గెలిచి 3 నెలలైంది, ఒక బల్బు పెట్టట్లేరు, మురికి కాలువలో చెత్త తీయట్లేరు, తాగడానికి మంచినీళ్ళు లేవు, బోరన్న బాగు చేయించరా, ఏంది అది పద్ధతి అని చెప్పేసి జనం నిలదీస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ సర్పంచులు ఏం సమాధానం చెప్పుకోవాలి? దిక్కుతోచని స్థితిలో సర్పంచులు ఉన్నారు. అనేక మంది సర్పంచులు పెద్ద సంఖ్యలో కొత్తగా రాజకీయ రంగంలోకి వచ్చి కొత్తగా సర్పంచులైనటువంటి యువతీ యువకులు ఉన్నారు. ఈ కొత్తగా సర్పంచులైన యువతీ యువకులు కొత్త ఆశలతో ఆ బాధ్యతల్లోకి వచ్చారు. తాము సర్పంచులైతే ఆ గ్రామానికి ఏదో చేయాలని, తాము పుట్టి పెరిగినటువంటి ఆ గ్రామానికి ఏవో వెలుగులు అందించాలని, ఆ జనానికి సమస్యలేవో పరిష్కారం చేయాలనేటువంటి కొత్త ఆరాటం, కొత్త ఉత్సాహం, కొత్త కోరికలు, కొత్త ఉత్తేజంతో బయలుదేరినటువంటి వాళ్లకు 3 మాసాల్లోనే నిరుత్సాహం, నిరాశ, నిస్పృహలు ఈరోజు వారిని ఆవహిస్తున్నాయి. ఏం చేయాలి? దిక్కుతోచని స్థితిలో కొంతమంది సర్పంచులైతే ఈ మాటలు భరించలేక, గ్రామ ప్రజల ప్రశ్నలు, సూటిపోటి మాటల్ని తట్టుకోలేక చిన్న చిన్న విషయాల్లో బల్బులు పెట్టించడం, లేకపోతే మురికి కాలువలు తీయించడం, లేదా ఒకటి అర బోర్లు రిపేర్ చేయించడం, వాటికి అయ్యేటువంటి డబ్బులు వ్యక్తిగతంగా అప్పులు చేసి చేయిస్తున్నారు. రేపు చెక్ పవర్ వచ్చిన తర్వాత అప్పులు తీర్చుదాం అనేటువంటి ధైర్యంతో ఆ పని చేస్తున్నారు. కానీ ఎంతకాలం చేయగలుగుతారు? ఎంతమంది సర్పంచులు చేయగలుగుతారు? ఎన్ని సమస్యలు నీ రూపంలో పరిష్కారం చేయగలుగుతారు? ఎన్నికై 3 మాసాలైపోయినా ఈ పరిస్థితి ఉంటే ఇది న్యాయమా? ఎన్నికలు అయిపోయిన 3 మాసాల తర్వాత కూడా ముఖ్యమంత్రిగా తనకే బాధ్యతలు అప్పగించకపోతే ముఖ్యమంత్రి గారు అంగీకరిస్తారా?
దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? స్థానిక పరిపాలనకు సంబంధించినటువంటి అంశంలో ఇంతటి నిర్లక్ష్యం ఎందుకున్నట్టు? ఎందుకు ప్రభుత్వం ఏమాత్రం ఖాతరు చేయనటువంటి పరిస్థితుల్లో కొనసాగుతున్నారు? ఎన్నికలకు ముందు మనం చూసాం, సర్పంచ్కే కాదు ఉప సర్పంచ్కి కూడా చెక్ పవర్ ఇస్తామని అన్నారు. ఉప సర్పంచ్కు చెక్ పవర్ ఇస్తామని ఎందుకన్నారో అనేక చర్చలు జరిగినాయి. సర్పంచ్కి చెక్ పెట్టడం కోసం ఉప సర్పంచ్కు చెక్ పవర్ ఇస్తామంటున్నారా అనేటువంటి చర్చలు కూడా జరిగినాయి. కొన్ని అనేక గ్రామ పంచాయతీల్లో రిజర్వేషన్లతో ఎన్నికైనటువంటి మహిళలు లేదా దళితులు లేదా గిరిజనులు, రిజర్వేషన్ల ద్వారా ఎన్నికైనటువంటి పేదలు వాళ్ళ చేతుల్లో చెక్ పవర్ లేకుండా పెత్తనం చేయడం కోసం ఉప సర్పంచులుగా అగ్రవర్ణ పెత్తందారులు వచ్చి వాళ్ళ మీద చెక్ పెట్టడం కోసం ఇలాంటి ప్రతిపాదన పెట్టారా అనే చర్చలు కూడా జరిగినాయి. సరే, ఎందుకు ఉప సర్పంచులకు చెక్ పవర్ ఇస్తా అన్నారు అనేది పక్కన పెడితే ఇప్పుడు ఆ ఉప సర్పంచ్కి లేదు, సర్పంచ్కి లేదు. అసలు చెక్ పవర్ లేకుండా పంచాయతీ ఎట్లా నడుస్తుంది, గ్రామ ప్రజల సమస్యలు ఎట్లా పరిష్కారం అవుతాయనే దానికి ఇప్పుడు ప్రభుత్వమే సమాధానం చెప్పాలి. ఆ ప్రజల సమస్యలు ఎవరు పట్టించుకోవాలి, ఆ ప్రజలకు దిక్కెవరు అనేటువంటి విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే కాదు, అనేక విషయాలు చూస్తున్నాం. మంత్రివర్గం ఏర్పాటుకు కొన్ని నెలలు పట్టింది. ఏర్పాటు చేసిన తర్వాత దమ్మిలుగా ఉన్నారు, ఉత్సవ విగ్రహాలుగా ఉన్నారు మంత్రులు. కీలకమైన శాఖలన్నీ ముఖ్యమంత్రి చేతుల్లో పెట్టుకొని మిగతా మంత్రులు నాకు మంత్రి పదవి వచ్చింది అదే 10,000 అని చెప్పేసి వాళ్ళు సంతృప్తి చెంది ఉండాల్సిన పరిస్థితే తప్ప చొరవగా స్వతంత్రంగా పనిచేయగలిగే స్వేచ్ఛ లేదు. నిఘా నీడలో వాళ్ళు మంత్రులుగా భయపడుతూ భయపడుతూ వ్యవహరిస్తున్నారనేటువంటి వార్తలు వస్తున్నాయి, కథనాలు వస్తున్నాయి. దీనికి సమాధానం చెప్పాల్సింది ముఖ్యమంత్రి. అంతేకాదు, కీలకమైనటువంటి శాఖలన్నీ ముఖ్యమంత్రి చేతుల్లో పెట్టుకోవడంతో వివిధ ప్రభుత్వ శాఖల్లో పనులు సాగట్లేదు. చేసిన పనులకు బిల్లులు చెల్లింపులు ఆగిపోయినాయి. అధికారులను అడిగితే మంత్రి లేడంటున్నారు. ఆ మంత్రివర్గ శాఖ ముఖ్యమంత్రి చేతుల్లో ఉంటే పనులు చేసిన వాళ్ళు కానీ అధికారులు కానీ ముఖ్యమంత్రి దగ్గరికి పోయి డబ్బులు అడగగలిగేటువంటి పరిస్థితి లేదు. దీనికి ఎవరు సమాధానం చెప్పాలి అనేటువంటిది ఈరోజు మన ముందున్నటువంటి మరొక ముఖ్యమైనటువంటి అంశం. ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం జవాబుదారీగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పుతుంది, ప్రజలకు ఏం సమాధానం ఇస్తుంది, ఇప్పటికైనా బాధ్యతగా వ్యవహరిస్తుందా లేదా మనం వేచి చూడాల్సిందే.